ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. పాలన రాజకీయంగా వరుస నిర్ణయాలకు ఆమోదం తెలుపుతుంది. పొలిటికల్ గవర్నెన్స్ ఉంటుందని ఇప్పటికే అధికారులకు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ముత్యాలరాజుకు ఇప్పుడు పోస్టింగ్ దక్కింది. ఆయనకు స్టేట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పంచాయతీరాజ్ సెక్రటరీగా నియమించారు. పోస్టింగ్ కోసం వెయిటింగ్ లో ఉన్న మరో అధికారి మాధవిలతకు రైతు బజార్ల సీఈఓగా నియామకం చేశారు. మరో ఐఏఎస్ గౌతమికి గిరిజన విద్యా సంస్థల కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించారు. ఫైబర్ నెట్ లో జీవీ రెడ్డి ఆరోపణలు చేసి అక్కడి నుంచి బదిలీ అయిన దినేష్ కుమార్ ను ఆయుష్ డైరెక్టర్ గా నియమించారు. ఏపీ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఎండీగా కె నీలకంఠారెడ్డిని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.